ఓం నమశివాయ తెలుగు మెథడ్స్ రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి. ఒకటి భాష వివిధ భావనలు. రెండు భాషా నైపుణ్యాలు. మూడు ప్రణాళిక రచన పాఠ్య గ్రంథాలు. నాలుగు విద్యా సాంకేతిక శాస్త్రం సహపాఠ్య కార్యక్రమాలు. ఐదు సాహిత్య ప్రక్రియలు బోధనా పద్ధతులు. ఆరు మూల్యాంకనం పరీక్షలు. ఒకటి భాష వివిధ భావనలు. భాష పుట్టుపూర్వోత్తరాలు, నిర్వచనాలు, లక్షణాలు, ప్రయోజనాలు. భాష సామాజిక వికాసానికి, సాంస్కృతిక అభివృద్ధికి భాష మూలం. మనిషిని మనిషిగా మహోన్నతుని తీర్చిదిద్ది మానవ లక్షణాలు అందించి వ్యక్తిత్వం తీర్చిదిద్దేది భాష. చాలా విస్తృతమైనది. అది నిరంతర ప్రవాహన మారుతూ ఉంటుంది. భాష వలన భావగ్రహణ, భావవ్యక్తీకరణ సులభంగా చేయవచ్చు. భాష వలన తమ ఆలోచన విధానాలను ముందు తరాలకు అందించవచ్చు. వ్యక్తి వికాసానికి, తద్వారా సమాజ వికాసానికి మూలాధారమైనది భాష. సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించేది వారధి భాష. భాష చరిత్ర. ఒకటి భాష అనే పదం ఎక్కడ నుండి పుట్టింది? భాష అనే సంస్కృత ధాతువు నుండి భాష అనే పదం పుట్టింది. రెండు భాషకు తొలి రూపం ఏమిటి? పాసకు తొలి రూపం వాగ్రూపం. మూడు భాషావేత్తల ప్రకారం భాష అంటే భావ వ్యక్తీకరణకు ఉపయోగపడే అర్థవంతమైన శబ్ద సముదాయమే భాష. నాలుగు వ్యాకరణకారుల దృష్టిలో భాష అంటే ప్రకృతి, ప్రత్యయ, పద నిరూపణమే భాష. నాలుగు మానవ సమాజ భావ వినిమయానికి వాడే వాగ్రూప ధ్వని సంకేతం ఏమిటి? భాష నిర్వచనాలు. ఒకటి సైమన్ పీటర్ మానవులు తమ అభిప్రాయాలను ఎదుటివారికి తెలుపుతూ పరస్పరం సహకరించుకోవడానికి తోడ్పడే మౌఖికధ్వనుల స్వతంత్ర వ్యవస్థ భాష. మోడరన్ లింగ్విస్టిక్స్ అనే గ్రంథంలో భాషను సైమన్ పీటర్ పై విధంగా నిర్వహించారు. రెండు హాకెట్ పలు భాషా నా అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష A course in modern linguistics అనే గ్రంథంలో ఆకెట్ నిర్వహించారు. మూడు ఎస్కే పద్మ, ఎన్ కృష్ణస్వామి భాష ఒకే అంశం లేక ఒకే లక్షణం గల వస్తువు కాదు. సమాజంలో మానవ సంబంధాలు ఎంత కష్టమైనావో అంతే కృష్ణమైన మానవ దిగ్వి విషయమే భాష అని భావించవచ్చు అన్నారు. నాలుగు రామచంద్ర వర్మ మనసులోని భావపరంపరను ఏ పదాలు ఏ వాక్యాలు ఎదుటివారికి అందిస్తాయో ఆ పదాలు వాక్యాలే భాష. ఐదు హిజ్లర్ బుద్ధిజీవుల అనుభవాల అభివ్యక్తే భాష. ఆరు ఎంఎన్ బాక్ భాష అనంతమైన వాక్యాల సముదాయం. ఈయన రచించిన గ్రంథం ఇంట్రడక్షన్ టు ట్రాన్స్ఫర్మేషన్ గ్రామర్. ఏడు స్టాట్వోట్.
యాదృచ్ఛికమైన నిర్మాణ సౌష్ఠవంతో మానవ సమాజంతో భావ వినిమయానికి, పరస్పర సహకారానికి, సంస్కృతి పరివ్యాప్తికి ఉపకరించే వాగ్రూప ధ్వని సంకేత సముదాయం భాష. దేశ విదేశీ వ్యాపారం, వ్యవసాయం అభివృద్ధి చెందటములో బాగా వస్తు ఉత్పత్తి జరిగింది. భాష లక్షణాలు. ఒకటి యాదృచ్ఛికం, రెండు భాష సామాజికం, మూడు భాష సంకేత సముదాయం, నాలుగు వ్యవస్థీకృతం నిర్మాణాత్మకం, ఐదు భాష పరిణామశీలి, ఆరు భాష అర్థవంతం, ఏడు భాష ఉత్పాదకం సృజనాత్మకం, ఎనిమిది భాష అనుసరణీయం. భాష స్వరూప స్వభావాలు. భాష స్వరూప స్వభావాలను బట్టి భాషా లక్షణాలు. ఒకటి ద్వివిధ నిర్మాణం. భాషలో పరిమిత సంఖ్యలో ఉన్న ఆయా ధ్వనులను భిన్నంగా కూర్చోవడం ద్వారా అసంఖ్యాకమైన పదజాలాన్ని సృష్టించటం, పదాల, వాక్యాల ద్విపద నిర్మాణం వల్ల భాషా నిర్మాణ వైవిధ్యం గలది అని చెప్పవచ్చు. రెండు సృజనాత్మకత. ఒక వాక్యం విని దాని నిర్మాణం గ్రహించి అలాంటి కొత్త వాక్యాలు సొంతంగా నిర్మించడం జరుగుతుంది. ఇలా నూతనంగా చేసే వాక్య నిర్మాణమే సృజనాత్మకత. మూడు శబ్దార్థాల సాంకేతిక సంబంధం. పదాల వేరు వేరు ప్రయోగాలను బట్టి వాటి అర్థాలు మారుతుంటాయి. ఇలా మారడం సర్దార్గా సంబంధం సాంకేతికంగా వలనే జరుగుతుంది. పదాల వేరు వేరు ప్రయోగాలను బట్టి వాటి అర్థాలు మారుతుంటాయి. ఇలా మారడం శబ్దార్థ సంబంధం సాంకేతికత వలనే జరుగుతుంది. నాలుగు వక్తృ శ్రోత విపరిణామం. ప్రతి వ్యక్తి మాట్లాడగలడు, వినగలరు, ఇలా రెండు పాత్రలు పోషించడం. ఐదు ప్రత్యేకత. వార్తా ప్రచారంలో ప్రేరణ, ప్రతిక్రియ రెండు ఉంటాయి. ఈ రెండింటికి సహజ సంబంధం లేకపోవడమే ప్రత్యేకత. ఉదాహరణ, వడ్డించాం రండి అన్నప్పుడు ఆ భాష తెలిసిన వాళ్లు వస్తారు, ఇతర భాషలు వ్యవహర్తలు రారు. ఆరు ప్రేరణ దూరత. అమూర్త అంశాల గురించి మాట్లాడగలిగి భూత భవిష్యత్ వర్తమానాల గురించి మాట్లాడగలటం. ఏడు సాంస్కృతిక ప్రసారణ. భాష ఒకరి నుండి మరొకరికి ప్రసరించి ఒక తరము నుండి తర్వాతే తరాలకు ప్రసరించటం. భాషా ఉత్పత్తి వాదాలు. ఒకటి భాషా కుట్టు పూర్వకలను తెలియజేయు వాదాన్ని భాషా ఉత్పత్తి వాదం అంటారు. రెండు భాష పుట్టుక. మానవుడు భాష ఏ విధంగా నిర్మించుకున్నాడని రాజ్య పాత్యాక్య పండితులు పలు అభిప్రాయాలు, పలు సిద్ధాంతాలు, పలువాదాలు వెలిబుచ్చారు. మూడు భాషా ఉత్పత్తి వాదాలపైన భారతీయ పండితులు చెప్పినటువంటి ఉత్పత్తి వాదాలే కొంత సంజసంగా ఉన్నాయి. ఒకటి భగవద్ దత్తవాదం, దైవ ప్రసాద వాదం ప్రాచీనులు. రెండు బౌ బౌ వాదం, అనుకరణవాదం లేదా ధ్వని అనువాదం లిబ్నంజ్. మూడు డింగ్ డాంగ్ వాదం, మరో పేరు pathogenic theory Max Muller, Germany. నాలుగు పవాదం, టచ్ టట్ వాదం. ఐదు ఎహెహో వాదం, ఎహెహో వాదం నోరి.
ఆరు విమర్శనావాదం, మరొక పేరు సమాలోచనవాదం. ఏడు క్రమ పరిమాణ వికాసవాదం, సహజ పరిణామ సిద్ధాంతం డార్విన్. ఎనిమిది ధాతువాదం, ధాతు ధన్యవాదము యాస్కరాచార్యుడు. తొమ్మిది సంపాదనవాదం, అనుభవవాదం లేదా పాండిత్యవాదం బ్లూఫీల్డ్. పది స్వతసిద్ధవాదం, దీన్నే ఇన్నర్ థీరీ అంటారు నోమ్ చామస్కీ అమెరికా. పదకొండు సంగీతవాదం, దీన్నే the musical theory అంటారు ఒట్టు జాస్పర్సన్. పన్నెండు సంసర్గవాదం, దీన్నే కాంటాక్ట్ థియరీ అంటారు ప్రొఫెసర్ జి రెవెస్ట్. ఒకటి భగవద్ దత్తవాదం. ప్రాచీనులు భాషను భగవదత్తం అని పేర్కొన్నారు. అనగా భగవంతుడే భాషను సృష్టించి ప్రజలకు అందించాడని ప్రాచీనుల నమ్మకం. ఉదాహరణకు హిందువులు సంస్కృత భాషను, క్రైస్తవులు ఇబ్రూ భాషను, మా అమ్మదీలకు అరబిక్ భాషను దేవుడు ప్రసాదించినట్లు ప్రాచీనులు విశ్వసిస్తున్నారు. బాబిలోనియా ప్రజలు బైబిల్ అందించిన దైవ ప్రసాదమే భాష అని నమ్ముతున్నారు. భగవంతుడు మానవ జన్మను ఏ విధంగా ప్రసాదించాడో అలాగే పరస్పర బాబా విన్మయానికి భాషను ప్రసాదించాడని ప్రాచీనులు విశ్వసిస్తున్నారు. రెండు బౌ బౌవాదం. మానవుడు తన చుట్టూ ఉండే ప్రాణులు చేసే శబ్దాలు అనుకరించటం వల్ల భాష జన్మించి ఉంటదని చెప్పేవారమే అనుకరణవాదం. ఈ అనుకరణవాదాన్ని ధ్వనియన్కరుణ వాదమని కూడా వ్యవహరిస్తారు. ఈ వాదాన్ని లిబ్నెజీ అనే భాషా శాస్త్రవేత్త ప్రతిపాదించారు. ఈ వాదాన్ని ఆంగ్లంలో ఓనోమటోపియా అని అంటారు. ఈ ధ్వని అనుకరణ వాదానికి మార్గములర్ అను భాషావేత్త బౌవాదమని నామకరణం చేశారు. ఆదిమానవుడు తన చుట్టూ ఉండే పశుపక్షాదులు ధ్వనులు అనుసరించి వాటికి నామకరణం చేశాడని, అలాంటివి ధ్వనుల మూలంగానే భాష జన్మించి ఉంటుందని పేర్కొన్నవాదమే ధ్వని అనుకరణవాదం. ఉదాహరణకు బౌ బౌ కుక్క, కాకాకాకి, బెకబెక కప్ప కుకు కోకిల అని అరుస్తుంటాయి. ఈ వాదాన్ని మాక్స్ ముల్లర్ వ్యతిరేకించారు. మూడు డింగ్ డాంగ్ వాదం. ఈ పదాన్ని ఆంగ్లంలో పాథోజెనిక్ థియరీ అని అంటారు. డింగ్ డాంగ్ వాదమును మాక్స్ ముల్లర్ అనే భాషావేత్త ప్రతిపాదించారు. డింగ్ డాంగ్ ధ్వనికి అర్థానికి అజ్ఞాతమైన సంబంధం ఉందని వాదిస్తాడు మాక్స్ మిల్లర్. ఈ ధ్వని వాదమును ప్రకంపన వాదం అని కూడా వ్యవహరిస్తాడు. నాలుగు పవాదం. ఆదిమానవుడు తన అవసరాలు తీర్చుకోవడం కోసం కాళ్ళు చేతులు అవయవాల ద్వారా ఈవో మొదలగు ధ్వని సంకేతాలు చేశాడని, వాటి మూలంగానే భాష జన్మించి ఉంటుందని చెప్పేవాదమే సంకేతవాదం. ఈ సంకేతవాదమునే పవాదం, తట్ తట్వాదం, ఆశ్చర్యవాదం అన్న నామాలతో వ్యవహరిస్తారు. మానవుడు తనకు నొప్పి, భయం, ఆశ్చర్యం మొదలై కలిగినప్పుడు కొన్ని ప్రత్యేకమైన ధ్వనులు చేస్తాడని, వాటి మూలంగానే భాష జన్మించి ఉంటుందని చెప్పేవాడమే పవాదం. మానవుడు ఆహా, ఓహో, ఒరే, బలి వంటి ఆశ్చర్యభావాలు కలిగినప్పుడు చేసే దోనుల మూలంగానే భాష జన్మించింది అని చెప్పేవారమే ఆశ్చర్యవాదం. ఈ పవాదాన్ని ప్రముఖ భాషా శాస్త్రవేత్త హెడ్డార్ ఖండించారు.
ఐదు. యో ఈ ఓ వాదం. ఈ వాదాన్ని ఆంగ్లంలో మస్కులర్ థీరీ అంటారు. ఓయో వాదమును ప్రతిపాదించినవాడు నోరి మహాశయుడు. మానవుడు శ్రమించి పనిచేసేటప్పుడు ఊపిరి గట్టిగా పేల్చి వదలటం వల్ల అతనికి ఉపశమనం కలుగుతుంది. బోయిలు పల్లకి మోసే సమయంలో హ యోహం వెలువడుతుంది. మానవుడు మట్టి గడ్డను పెకిలించేటప్పుడు, పెద్ద ముద్దును నరికేటప్పుడు, బండరాలను పెకిలించేటప్పుడు, అధిక బరువు మోసేటప్పుడు వివిధ రకాల శబ్దాలు చేస్తారు. చాకలివారు చాకిరేవులో బట్టలు ఉతికే సమయంలో వింతరకమైన శబ్దాలు చేస్తారు. ఆరు. విమర్శనావాదం. మానవుడు పరస్పరం తిట్టుకోవడం వల్ల, విమర్శించుకోవడం వల్ల భాష జన్మించి ఉంటుందని చెప్పేవాదమే విమర్శనావాదం. ఈ విమర్శనా వాదాన్ని సమాలోచనవాదం అని కూడా అంటారు. ఏడు. క్రమ పరిణామ వికాసవాదం. మానవుడు ప్రాచీన జంతుజాలము నుండి పరిణమించాడని, అతని ఆకారం, అతని శరీర నిర్మాణం, ప్రవృత్తులు క్రమంగా పరిణమించాయని, అలాగే భాష కూడా క్రమేణ పరిణమించి ఉంటుందని చెప్పే సిద్ధాంతమే క్రమ పరిణామ వికాసవాదం అంటారు. ఈ క్రమ పరిణామ వికాసవాదాన్ని సహజ పరిణామ సిద్ధాంతం అని కూడా వ్యవహరిస్తారు. ఈ వాదాన్నే క్రమపరిణామ వికాసవాదం అని కూడా పిలుస్తారు. మానవుడు ప్రాచీన జంతువుల జంతుజాలం నుండి పరిణమించాడని, అతని ఆకారం, అతని శరీర నిర్మాణం, ప్రవృత్తులు క్రమంగా పరిణమించాయని, అలాగే భాష కూడా క్రమేణా పరిణమించి ఉంటుందని చెప్పే సిద్ధాంతమే క్రమపరిణామ వికాసవాదం అని అంటారు. ప్రాచీన జీవజాలం నుంచి వివిధ దశలలో పరిణామం చెంది ఇప్పటి మానవుని స్థాయికి వృద్ధి చెందటానికి డార్విన్ జీవపరిణామం ప్రతిపాదించింది. ఈ పరిణామ క్రమం మానవుడికి మెదడు, స్వరపేటిక, దంతాలు, పెదవులు మొదలైన అవయవాలు ఎంతో పరిణతి చెంది మాటలు ఎలువరించడానికి అనువుగా రూపొందాయి. ఈ సహజ సిద్ధ క్రమ వికాసమే భాషా ఉత్పత్తికి మూల కారణమని ఈయన సారాంశం. ఎనిమిది. ధాతువాదం. భాషకు మూలం కొన్ని ధాతువులని, అలాంటి ధాతువులు ఆధారంగానే భాష జన్మించిందని పేర్కొన్న సిద్ధాంతమే ధాతువాదం. ఈ ధాతువాదాన్ని దాతజన్యవాదం అని కూడా వ్యవహరిస్తారు. ఈ ధాతువాదాన్ని ఆంగ్లంలో రూట్ థీరీ అని కూడా అంటారు. ధాతువాదాన్ని ప్రతిపాదించినవాడు క్రీస్తుశకం ఐదవ శతాబ్దానికి చెందిన భారతీయ పండితుడు. ఆయనే యాస్కరాచార్యుడు. ఈ వాదం ప్రకారం ధాతువులు అనగా క్రియాబోధకాలు అని అర్థం. పదములోని అర్థవంతమైన కనిష్ట శబ్దం ధాతు. శకటాయనులు ధాతువులన్నీ క్రియాబోధకాలే అని అభిప్రాయపడ్డారు. క్రియాదాతలు ఆధారంగానే అనేక పదాలు ఏర్పడి ఈ పదాలు భాషగా పరిణమిస్తున్నాయి. క్రియాదాతలు తాను తినుట తినుచు తినుచున్నాను తినిపిస్తున్నాడు తిను చేయుట చేయిస్తూ చేయించి మొదలైనవి అన్ని. సెమటిక్ భాషల్లో మూడేసి వర్ణాల దాతలు ఉంటే ఇండో యూరోపియన్ భాషల్లో ఏకాక్షర దాతులే ఉన్నాయి.
చైనా దేశస్థులు ఇట్టి ధాతువుల మూలంగానే భాష వ్యవహారాన్ని కొనసాగిస్తున్నారు. ద్రావిడ భాషల్లో కూడా ధాతువులే మధ్యమ పురుష క్రియలుగా ఉపయుక్తమవుతున్నాయి. తొమ్మిది. సంపాదనవాదం. ఈ వాదానికి మూలం తత్వశాస్త్రంలోని అనుభవవాదం. బ్లూఫీల్డ్ అతని అనుచరులు ఈ సంపాదనవాదాన్ని ప్రతిపాదించారు. సంపాదనవాదాన్ని తత్వశాస్త్రవేత్తలు అనుభవవాదంగా వ్యవహరిస్తారు. ఈ సంపాదనవాదాన్ని మనస్తత్వ శాస్త్రవేత్తలు ప్రవృత్తివాదంగా వ్యవహరిస్తున్నారు. శూన్యంగా ఉన్న మానవుని మనసుపై అనుభవం జ్ఞానముద్ర వేస్తుందని అనుభవాదుల నమ్మకం. మానవుడికి జన్మత అతని పుర్రెలో భాషా విషయక అవశేషాలు ఉండవని, మానవుడు అంతా విని, పెద్దలను అనుకరించి, అభ్యసించి భాషను నేర్చుకుంటారని చెప్పే సిద్ధాంతమే సంపాదనవాదం. ఈ సంపాదనవాదాన్ని మనస్తత్వ శాస్త్రవేత్త బిఎఫ్ స్కిన్నరు సమర్థించాడు. విజ్ఞానం జన్మ సిద్ధం కాదని, అనుభవం ద్వారా విజ్ఞానం వస్తుందని పేర్కొన్న వాదమే సంపాదనవాదం. భాష అన్నది ఇతరులను అనుకరించడం వల్ల, పరిసరాల ప్రభావం వల్ల అలవాటు అవుతుందని చెప్పటమే సంపాదనవాద సారాంశం. ఈ వాదాన్ని నోమ్ చామస్కీ ఖండించారు. పది. స్వతహా సిద్ధవాదం. తత్వశాస్త్రంలోని అనుభవవాదం పునాదిగా జన్మించిన సంపాదనవాదాన్ని ఖండిస్తూ వెలుగులోకి వచ్చిన వాదమే స్వతహా సిద్ధవాదం. హేతువాదాన్ని స్వీకరించి భాష జన్మతః స్వతసిద్ధమని భావించిన శాస్త్రజ్ఞుడు నోము చామస్కీ. భాష జన్మతః అలవాటు అవుతుందని, అనుభవాలు కేవలం భావ ఉద్దీపనాన్ని కలిగిస్తాయని నోము చామస్కీ వాదన. భాషాశాస్త్రంలో ఒక విప్లవాన్ని తెచ్చిన వాదం స్వతసిద్ధవాదం. భాషాశాస్త్రంలో సమూల మార్పులు తెచ్చిన వాదం స్వతసిద్ధవాదం. ఎక్కువ మంది భాషావేత్తలు ఆమోదించిన వాదం స్వతసిద్ధవాదం. పదకొండు. సంగీతవాదం. భాష సంగీతం ఏకకాలంలో పుట్టాయని ఆటో జెస్పర్సన్ అభిప్రాయపడ్డారు. ఆదిమ భాషలో స్వర ప్రాధాన్యం కలవని వీరి వాదన. ప్రారంభంలో మానవుడు ప్రేమాభిభావాలని సంగీతం ద్వారా వ్యక్తం చేశారు. పన్నెండు. సంసర్గవాదం. ఈ వాదాన్ని ప్రొఫెసర్ జి రెబెస్ట్ ప్రతిపాదించాడు. దీన్ని కాంటాక్ట్ థియరీ అని అంటారు. ప్రారంభంలోని మానవుడు భావాన్ని వ్యక్తం చేయడానికి ధ్వని చేసిన పిమ్మట క్రై కాల్ వర్డ్ చేసి ఉండవచ్చునని రెబెస్ట్ అభిప్రాయపడ్డారు. పదమూడు. టక్ టక్ వాదం. ఈ వాదాన్ని మౌఖిక అభినయవాదం అని కూడా అంటారు. మానవులు మొదట శారీరక హావభావాల ద్వారా భావవ్యక్తీకరణ చేసేవారని, తర్వాత వాటికి అనుగుణంగా చేసిన నాలుక పెదవుల కదలికల ద్వారా పదాలు ఏర్పడ్డాయని ఈ వాదం చూసింది. పద్నాలుగు. సహజ ధ్వనుల ఆధారవాదాలు. ప్రఖ్యాత భాషావేత్త మాక్స్ములర్ ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఒక్కలో ఈ వాదాలను పేర్కొన్నారు. మానవుడి ముఖయంత్రంలో సహజంగా జనించే ధ్వనిదే భాషా ఉత్పత్తికి మూలాధారం.